రౌడీ షీటర్ ధోనీ సతీష్ arrest. Visakhapatnam one town police station పరిధిలో most wanted rowdy sheeter Dandupalyam batch Dhoni సతీష్ను పోలీసులు అరెస్టు చేశారు. ఈ సందర్భంగా zone two D C P M Satyababu మాట్లాడుతూ, డమ్మీ తుపాకీతో భయపెట్టి డబ్బులు డిమాండ్ చేస్తూ ఫోన్లు రాబరీ చేస్తున్నట్లు పేర్కొన్నారు. అలాగే వంశీకుమార్ అనే వ్యక్తి మీద కేసు నమోదు చేసినట్లు తెలిపారు. డమ్మీ తుపాకీ, పది సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామని తెలిపారు.
పిస్టల్ తోటి బెదిరించి ఆయన దగ్గర రెండు వేల ఐదు వందల రూపాయల క్యాష్, అదేవిధంగా ఒక మొబైల్ అతని దగ్గర నుంచి ఐఫోన్ ఒకటి బలవంతంగా తీసుకోవడం జరిగింది. దీని మీద ఒక రాబరీ కేసు రిజిస్టర్ చేసిన తర్వాత అతని మీద అతని దగ్గర గాలించి అతన్ని పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత ఆయన దగ్గర మరో పన్నెండు మొబైల్ ఫోన్స్, అదేవిధంగా ఒక బైక్, I mean scooty ఒకటి, రెండు వేల ఐదు వందల రూపాయల క్యాష్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతను చాలా పెద్ద యాక్టివ్గా ఉన్నటువంటి రౌడీ షీటర్. ఈ రాబరీ కేసుతో కలిపి ఇతని మీద మొత్తం ముప్పై కేసులు రిజిస్టర్ అయ్యి ఉన్నాయి. దీంట్లో పన్నెండు కేసుల్లో ఇప్పటికీ ట్రయల్ నడుస్తూ ఉంది, కో కోర్టులో ట్రయల్ నడుస్తూ ఉంది. ఇంతకుముందు అతని మీద పీడీ యాక్ట్ కూడా ఒక పీడీ యాక్ట్ కూడా రెండు వేల పదిహేను సంవత్సరంలో పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరిగింది. ఒక మూడు కేసుల్లో కూడా అతని మీద కన్విక్షన్ కూడా రావడం జరిగింది. సో అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను, ఎవరైనా కానీ ఇటువంటి రౌడీ కార్యకలాపాలకు పాల్పడితే పోలీసులు చూస్తూ ఊరుకోరు, కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటారని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ప్రస్తుతం అతన్ని రిమాండ్ చేసి అతని మీద నాలుగు త్రీ not seven కేసెస్లో ఎన్బిడబ్ల్యూస్ కూడా పెండింగ్ ఉన్నాయి, వారెంట్లు పెండింగ్ ఉన్నాయి. ఆ వారెంట్లను కూడా ఎగ్జిక్యూట్ చేయడం జరుగుతుంది. ఆయన మీద ఉన్నటువంటి కేసుల్ని ప్రయారిటీ కేసుల్లో పెట్టి అతను తప్పనిసరిగా కన్విక్షన్ వచ్చేలాగా కూడా అన్ని రక అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇతనితో పాటు ధోని సతీష్తో పాటు మనోజ్ కుమార్ అనేటువంటి అతను ఇతనికి సహకరించాడు. అతను కూడా రిమాండ్ చేయడం జరుగుతుంది.
సార్
this is సంవత్సరంలో పీడీ యాక్ట్ పెట్టారు.
అవును సార్, ఈ మధ్యకాలంలో మళ్ళీ వెళ్ళిపోయాడు కదా సార్.
వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇతను చాలా నేరాలకు పాల్పడుతున్నట్టుగా సమాచారం వచ్చింది. దాంట్లో భాగంగానే అతని దగ్గర ఇన్ని ఫోన్లు అంటే ఇవన్నీ కూడా చాలా వరకు బెదిరించి వాళ్ళ దగ్గర ఫోన్లు తీసుకున్నవి. ఇప్పుడు పోలీస్ కస్టడీకి తీసుకున్న తర్వాత ఎవరెవరి దగ్గర నుంచి ఏ సందర్భాల్లో తీసుకున్నాడు అనేటువంటిది కూడా తీసుకున్న వాటి మీద కూడా చట్టపరంగా చర్యలు తీసుకున్నారు.
సార్ ఇప్పుడు గన్ను.
వాళ్ళకి తెలియదు కదా, గన్ను పెడితే ఎవరైనా కానీ భయపడతారు.
సార్.
ఇది అంటే ఇది యూజ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది కానీ డమ్మీ గన్నో నిజం గన్నో ప్రజలకు తెలియదు కదా. ఇటువంటి గన్ను ఎవరైనా కానీ పెట్టి ఏదైనా అడిగితే భయపడి ఎవరైనా కానీ ఇచ్చే అవకాశం ఉంటుంది.
ఇలా పెట్టకూడదు, దగ్గర మీద వేలు పెట్ట.
దూరదర్శన్ మాకు ఏదైనా ఒక నిమిషం ఉండాలన్న, ఏదైనా ఒక నిమిషం ఉండాలి. మనోడు మనోడు తీసేయడం అక్కడ ఆడితే వాడిని నాలుగు నిమిషాలు మీకు ఇచ్చారు. మీకు వచ్చారే ఉంది తల్లిదండ్రులకు అన్నం పెడతారు. నాకు సినిమా మోటు బండి రావడానికి.
చిన్నగా అది ఐఫోన్ అయితే అటు చెప్తాను.
ఏటికి తోసింది
ఐఫోన్ ఇలా ఇచ్చేయని.
సరే.
చిన్నగా అది ఐఫోన్ అయితే అటు చెప్తాను.
ఏటికి తోసింది
ఐఫోన్ ఇలా ఇచ్చేయని.
సరే.
నాన్న అలా అలాంటి కూడా ఉన్నాయట్రా.